Welcome back to our channel. So భక్తి పేరు పైన కొంతమంది బద్మాష్ పనులు చేస్తున్నారు. బద్మాష్ పనులు కంటే కూడా దొంగలుగా మారుతున్నారని కూడా చెప్పొచ్చు. సో vinayakachavithi ఉత్సవాలు ప్రారంభమయ్యాయి అంటే మండపాల దగ్గర వీళ్ళు పడిగాపులు కాస్తుంటారు భక్తులు. కానీ ఈసారి vinayakachavithi ముందు వినాయక విగ్రహం దొంగలించారు. సో ఇది ఎక్కడ జరిగింది అంటే మెదక్లోని చంద్రభవన్లో చోటు చేసుకుంది. సో vinayakachavithi ఉత్సవాలు వస్తున్నాయి కాబట్టి అందంగా వినాయక వివిధ రూపాల్లో దర్శనమిచ్చేటట్టు మంచిగా రంగులద్ది రెడీ చేసి పెట్టారు అక్కడ కళాకారులు. సో సేల్స్కి కూడా విగ్రహాలని రెడీగా ఉన్నాయి. సో వాటి రేట్లు కూడా ఫిక్స్ చేశారు. సో మంచిగా ఒక ట్రాలీతో వచ్చిన భక్తి పేరు మీద ఉండే దొంగలు ఉదయం 3 గంటలకి కంప్లీట్ చంద్రభవన్ హాల్ అంతా కూడా సర్చ్ చేసుకున్నారు. సో ఏ విగ్రహం బాగుంది, ఏ విగ్రహం అయితే తీసుకెళ్ళొచ్చాను. సో తొలుత ఒక విగ్రహం లిఫ్ట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ అది భారీ గణనాథుడి విగ్రహం కాబట్టి అక్కడి నుంచి కదలలేదు. ఆ తర్వాత కొంచెం సైజ్ వాళ్ళకు అనుకూలంగా ఉండది చూసి చూస్ చేసుకొని దాదాపు 10 అడుగుల గణపతి విగ్రహం ఇది అక్కడ దాదాపు 25 నుంచి 30 వేల వరకు కూడా రేటు పలుకుతుంది. సో అట్లాంటి విగ్రహాన్ని ఒక నలుగురు వచ్చి ట్రాలీ మాట్లాడుకొని ఆ ట్రాలీలో వేసుకొని తీసుకెళ్ళిపోయిన పరిస్థితి. అయితే కళాకారులకైతే తెలుసు కదా అక్కడ ఏం జరుగుతుంది, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అని చెప్పేసి. ఒకసారి చెక్ చేసుకుంటే విగ్రహం తక్కువ ఉండడం అండ్ దాంతోపాటు అక్కడ సీసీ కెమెరాస్ ఉండడంతో ఒకసారి ఏం జరిగింది అని సీన్ చూస్తే దుండగులు రావడం, యథేచ్ఛగా తిరగడం, ప్రశాంతంగా ఒక విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకోవడం, తీసుకెళ్ళనే ప్రయత్నం చేయడం, అది విఫలమవడం, రెండో విగ్రహం తీసుకొని జైబోలో గణేష్ మహారాజ్కి అంటూ వెళ్ళిపోవడం. సో ఇదంతా కూడా భక్తి ఉన్న వాళ్ళైతే విగ్రహం కొనుక్కుంటారు. సో విగ్రహం కొనుక్కునే స్థితిలో లేకపోతే కనీసం చందాలైనా వేసి కొనుక్కుంటారు. సో చందాలు వేసినా అంత పెద్ద మూర్తి దొరకలేదు అంటే చిన్న గణపతి విగ్రహాన్ని తీసుకొని నవరాత్రులు ఘనంగా చేసుకుంటున్నారు. కానీ వీళ్ళ భక్తి ఏందో ఒక బద్మాష్ భక్తిలానే కనిపిస్తుంది. సో దొంగలించిన గణపయ్య విగ్రహానికి పూజలు చేస్తుంటే ఆ గణేశుడు కూడా కోపం వచ్చే అవకాశం కూడా ఉందేమో. సో మెదక్లో జరిగింది పండగకు ముందే విగ్రహ దొంగతనానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది.